ఐదు సంవత్సరాల కాలం గిరుం తిరిగిపోతుంది ఎక్కువ సమయం పట్టు అలాగే మన ఎమ్మెల్యేలందరికీ కూడా పోటీ చేయని చోట్ల కూడా మన నాయకులందరికీ కూడా ఇది భవిష్యత్తు ఉన్న పార్టీ అది మరి ఎంత బలంగా మనం చేయకపోతే దేశం మొత్తం మన వైపు చూసేలా చేసింది దేశం మొత్తం ఈ రోజున ఎవరన్నా సరే దేశం మొత్తం మీద ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళినా నన్ను పదే పదే పిలిచి గౌరవిస్తున్నారంటే అది మీ అందరూ చేసిన కష్ట ఫలితం అది నేను ఒక్కడిని చేశానని కానీ నేను ముందుని నడిపించానేమో కానీ నాతో పాటు నడవడానికి మీరందరూ ఉండి ఇరవై ఒక్క మంది సా మనకి సభ్యుల్ని రెండు పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకొని తీసుకెళ్ళటం ఆశామాషే విషయం కాదు మన ఉదయ్ గారు కానీ బాలసౌదరి గారు కానీ మనం అడుగుతున్నారు నెక్స్ట్ పార్లమెంట్ సెషన్స్ ఉన్న ఏం మాట్లాడాలి అంటే ఉదయ్ గారి కూడా చెప్పారు మీరు ముందు అవగాహన చేసుకోండి ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఈ సెషన్ అంతా అవగాహన చేసుకోండి ఏదైనా కీలకమైన పరిస్థితులు అంశాలు ఉంటే సీనియర్ పార్లమెంటేరియన్ బాలసౌద్య గారు ఉన్నారు ఆయన ముందుకు తీసుకెళ్తారు ప్రధానమంత్రి గారితో ఒకటి చెప్పేటప్పుడు ఏం మాట్లాడాలని అడిగితే ఉదయ్ గారికి బాలసౌరి గారికి ఒకటే చెప్పాను నూట నలభై కోట్ల మంది బరువు మోసే ప్రధానమంత్రి గారికి మనం సహాయపడాలి కానీ ఆయనకు బరువు పెంచకూడదు ఇది ఒకటే చెప్పండి నా మాటకి చెప్పడానికి మేము మీకు బరువు తగ్గించే వాళ్ళమే కానీ బరువు పెంచే వాళ్ళం కాదు అందరూ అడుగుతూ ఉన్నారు ఎందుకు మీరు ప్రధానమంత్రి గారిని కలవరు వెంటనే కలవచ్చు కదంటే నాకు తెలుసు ఆయనకి ఆయన గుండెల్లో స్థానం ఉన్న తర్వాత ఆయన పక్కన నిలబడాలి అది అవసరమైన మేరకు సరైన పరిస్థితులు వచ్చినప్పుడు ముందుకు తీసుకెళ్తాం కలుస్తాం అందుకే దశాబ్దం పాటు ఆయన కలవకపోయినా నేను ఎప్పుడు కూడా బాధ్యతలు మోసే ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా ఉండాలని కోరుకునేవాడిని బరువు పెట్టకూడదు వాళ్ళకి కనీసం కూర్చోబెట్టి ఒక ఫోన్ కాల్ కూడా చేయండి ఎందుకంటే మీకు అవసరమైతే ఒకటే చెప్తాను మీకు అవసరమైతే నేను ఎప్పుడు ఉంటాను ఒక మాట చెప్పండి నాకు నేను మీకు మేము అండగా ఉంటానని చెప్తాను నాకు అట్లా జన సైనికులు వీర మహిళలు బలంగా నిలబడిపోయారు నాకు ఏం ఆశించలేదు ఎవరు కూడా చిన్న పదవి ఆశించాల ఏం ఆశించలా వాళ్ళ కోరికల్లో మార్పుగా రావాలి ఆ మార్పు కోసం మేము నిలబడాలి అనే ఒక కట్టుదిట్టమైన ఆకాంక్ష తప్ప ఇంకే స్వార్థం లేదు అలాగే మన నాయకులు కూడా పోటీ చేయని నాయకులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా నేను ఇరవై ఒక్క సభ్యులు మొన్న పిఠాపురం సభలో కూడా చెప్తా చిన్నప్పుడు మా టీచర్ చెప్తా ఉన్నారు బైబిల్లో ఇప్పుడు అని వెళ్ళే సిచ్యువేషన్కి వెళ్ళే టైంకి ఆవిడ ఏదో చదువుతూ బైబిల్ బైబులు చదువుతూ ఉండాలి ఆవిడ ఏదో ఒక రోజు వెళ్తే చదువుతూ ఉంటే నన్ను పిలిచి నువ్వు ఇది ఎనరా నీకు మంచిదని చెప్పారు ఎందుకు చెప్పే తెలియదు కానీ నిజంగా పనికొచ్చింది నాకు తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపవాడును నీకు మంచిది అవుతున్నా నీకు ఆ మాట ఏంటి నేను ఎప్పుడు అనుకునేవాడిని అంటే మనం ఎంత సాధించినా తగ్గి ఉండడం చాలా అవసరం అంటే ఏమీ లేని ఇస్తురాకి ఎగిరిపడతా ఉంటుంది ఎగిరి ఎగిరి పడుతుంది అన్నీ ఉన్న ఇస్తారు చాలా నిండుగా ఉంటాయి అలాగే ఎన్ని స్థానాలు అని కంటే కూడా ఎంత బలంగా చేసామనే దాని మీద అందరూ అన్నారు ఆ రోజున తాడేపల్లిగూడెం సభ మనం బొల్సెట్టి గారు రోజు ఉన్నప్పుడు అందరూ కూడా తాడేపల్లిగూడెం సభ చేద్దాం మనం ఇరవై నాలుగు స్థానాలకి పోటీ చేస్తామని చెప్పిన తర్వాత మొట్టమొదటి సభ కూటమికి ఎప్పుడు వచ్చే ఉధృతి లేదు ఆ రోజున అందరూ చెప్తాం నాకేం తేడా అనిపించలేదు కానీ బట్ అందరికీ ఒకటే అనిపించింది ఉధృతి లేదు హుషారు లేదు మీరు పాడు చేసిన నానా రకాలుగా మన మీ అందరికి అభిప్రాయాలు ఉన్నాయి ఆ రోజు మేము దాన్ని తప్పని చెప్పట్ల ఆ రోజు మనం ఊహించాము ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు మళ్ళీ తగ్గి ఇరవై ఒకటి అయిపోయింది ఇన్ని తగ్గి కూడా మనం దేనికోసం నిలబడ్డామంటే మనకు స బలంగా నేను చెప్తున్నాను యావరేజ్ జనసేన ఓటింగ్ బలం లేని చోట అన్ని ఒక యావరేజ్ తీసుకుంటే సరాసరి తీసుకుంటే నూట డెబ్బై నియోజకవర్గాల మీద మన ఖచ్చితంగా ఒక ఇరవై శాతం ఓటింగ్ పెరిగింది ఏడు శాతం నుంచి ఇరవై శాతం ఓటింగ్ పెరిగింది కానీ మనం తక్కువ చేయటం వల్ల మనం పదే పదే మన అందరికీ మనం ఎందుకు తక్కువ చేసి ఎందుకు కూటమి రావాలని పదే పదే చెప్పడం వల్ల మనం మీరు సభాపతి కూడా చెప్తా ఉన్నారు మీరు చూ మీరు చూశాను అయిన పాత్రుడు గారు చెప్తా ఉంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇంత మెజారిటీలు రాలేదు అప్పుడు కూడా మాకు మూడు వేలు నాలుగు వేలు వచ్చినాయి కానీ ఈ రోజున చూస్తే ఒక్కొక్కరికి ముప్పై వేలు నలభై డెబ్భై తొంభై అసలు ఊహించని మెజారిటీ ఒక ఎంపీకి వస్తే ఇలాంటి మెజారిటీస్ అలాంటి మెజారిటీలతోటి కొట్టారంటే ఇది జనసేన తాలూకు బలం ఎంత మీకు బలంగా ఓట్ టర్న్ అయిందో మనందరికీ తెలుస్తూ ఉంటుంది ఇది మనం నిజంగా చాలా ఆనందపడాల్సింది మనం గర్వించాలి అట్ ద సేమ్ టైం చాలా బాధ్యతగా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అలా ఇంకో నాకు మన నాయకులందరికీ కూడా నాకు విన్నపం ఎవరిని కూడా వైసీపీ నాయకుల్ని కానీ ప్రతి ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ఎవరు కానీ వాళ్ళు మన శత్రువులు కాదు వాళ్ళు ఇంక్లూడింగ్ వైసీపీ కూడా మన శత్రువులు కాదు మన ప్రత్యర్థులే రాజకీయ పార్టీ మనం వాళ్ళు మన శత్రువులుగా పరిగణించవచ్చే మనకు తెలీదు అలాగే చేశారు వాళ్ళు కానీ మనం వాళ్ళని శత్రువులుగా పరిగణించట్లేదు ఈ మెసేజ్ మీరు దయచేసి లోతుగా మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళని పీడించడం కానీ వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదు అలా అని చెప్పి మనం ఏం చేతులు ఏం లేవు వాళ్ళు చేసిన తప్పులు ఉంటే చట్టం ప్రకారం మన పివి వినరసింహారావు గారు ఉటంకించినట్టుగా మన పిఠాపురం సభలో కూడా చెప్పాను చట్టం ఏ పనులు చేయాలో ఆ పనులు చేసుకెళ్ళిపోతూ ఉంటాం కానీ కక్ష సాధింపుగా కూర్చోబెట్టి వాళ్ళని వేధించడం కానీ సామాజిక మాధ్యమాల్లో నిందించడం కానీ అలాగే ఎవరిని కూడా వ్యక్తిగత దోషానికి దూరంగా ఉండమని నేను అందరినీ కోరుకుంటాను నిజంగా యుద్ధం వస్తే మటుకు గొడవే వస్తే మటుకు అది వెనకాడము అది మీ అందరికీ తెలుసు భావంలో ఉండాల్సిన ఉండే ఉన్న తీవ్ర తీవ్రత మనకు భాషలో చూపించక చాలా మర్యాదగా మాట్లాడదాం అన్నీ చేద్దాం కానీ మీరు అందుకు మనోహర్ గారు చెప్తున్నప్పుడు కూడా సబ్జెక్ట్ అవగాహన ఉన్నప్పుడు దానికి లాజిక్ అండ్ రేషనాలిటీ దానికి రెటారిక్ యాడ్ అయినప్పుడు నేను తిరుగులేని ఆయుధం దానికోసం తీవ్ర పదజాలం కానీ పరుష పదాలు కానీ మనం వాడాల్సిన అవసరం లేదు అలాంటి భవిష్యత్తులో అలాంటి సమస్యలే వస్తే ఎప్పుడు మనకి పోరాటానికి సిద్ధంగా ఉన్న పార్టీ అది పదవులను కూడా పక్కన పెట్టి ముందుకెళ్తాం అలాంటి బలంగా నిలబడగలను ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు ఈరోజు నేను రివ్యూస్ చేస్తూ ఉంటే ప్రతి చోట ఎంత అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెట్టేశారు దోచేశారంటే పంచాయతీరాజ్ లెక్కలు చూస్తూ ఉంటే గుండి చెరువు అయిపోతాం రెండు వందల కోట్లు కనీసం పే చేయలేని పరిస్థితుల్లో ఒక నలభై కోట్లు పే చేస్తే చాలా పెద్ద ప్రాజెక్టులు అయిపోతాయి ఒకవైపు ఏమో ఆ రిషికొండ లాంటి ప్యాలెస్కి ఏమో ఆరు వందల కోట్లు ఖర్చు పెడతారు అది వాళ్ళ కోసం కట్టుకున్నారా గెస్ట్ హౌస్లకి అది వాళ్ళ కదా అది కానీ ఎప్పుడు ఏది ఖర్చు పెట్టాలి ఎంత ఖర్చు పెట్టాలి అనే విఘ్నత లేదు వీళ్ళందరికీ అనిపించింది క్యాంప్ ఆఫీస్కి తీసుకెళ్ళి మీరు బడ్జెట్ ఇచ్చి మీరు ఎంతైనా ఖర్చు పెట్టుకోండి మీ క్యాంప్ ఆఫీస్ రెడీ చేసుకోండి అంటే నేను రూపాయి ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు అదనంగా ప్రభుత్వ ఖజానాకి అది ప్రజల సొమ్ముని అకా మనకి అకారణంగా దాన్ని ఖర్చు పెట్టేయడం కానీ దాన్ని దుర్వినియోగం చేయడం నాకు నచ్చు అసలు ఏం వద్దు ఉన్న ఫర్నిచర్ అలాగే ఏం చేయొద్దు దాన్ని అవసరమైతే నేను నేను చెప్తాను నేను చెప్తాను మోస్ట్ ఆఫ్ ద టైం వీళ్ళు నా ఫర్నిచర్ పట్టుకలేను ఉన్న ఫర్నిచర్ సరిపోతే పర్లేదు రోడ్ల మీద కూర్చొని వచ్చాం మనం వీధుల్లో కూర్చొని పోరాటాలు చేసాం కూర్చొని చిన్నపాటి ఉంటే చాలు మళ్ళీ దానికి ఇంత సౌకర్యాలు అవసరం లేదు మాకని చెప్పాను